నా దగ్గరకు సీఎం రావాలి, మాజీ సీఎం రావాలి, TV9 సహా మీడియా ఛానల్స్ అన్నీ రావాలి. సాధారణంగా ఇలాంటి డిమాండ్లు ఉద్యమాలు, ఆందోళనల సమయంలో వింటూ ఉంటాం. కానీ ఇప్పుడు మీరు చూస్తున్నది డిఫరెంట్ సీన్. ఇక్కడ ఒక దొంగ కనిపిస్తున్నాడు కదా, సీఎం రావాలి, మీడియా రావాలి అంటూ గొంతెమ్మ కోరికలు కోరాడు. ఒక చోరీ కేసులో పోలీసులకు దొరకకుండా చెరువులోకి దిగి అక్కడ ఒక బండపై ఎక్కి ముప్ప తిప్పలు పెట్టాడు. చివరికి కాకిలకు దొరకకుండా తప్పించుకున్నాడు కూడా. Hyderabad లోని సూరారం ప్రాంతంలో ఈ దొంగ పోలీసులను ముప్పతిప్పలు పెట్టాడు. స్థానిక శివాలయం నగర్లోని ఒక ఇంట్లో దొంగతనానికి ప్రయత్నించిన దొంగ ఇంటి యజమాని రావడంతో సమీపంలోని చెరువులోకి దూకాడు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో రంగంలోకి దిగిన పోలీసులు చెరువులోని ఒక బండరాయిపై తిష్ట వేసిన దొంగను బయటికి రప్పించే ప్రయత్నం చేశారు. దయచేసి బయటికి రావాలని, దొంగను ఏమీ చేయమంటూ మైక్లో అనౌన్స్మెంట్లు చేశారు పోలీసులు. అయితే సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్, టీవీ ఛానల్స్ అన్నీ వస్తే గాని చెరువులో నుంచి బయటకు రాను అంటూ తెగేసి చెప్పాడు ఆ దొంగ.
ఎవరు వచ్చారు? మీ పైన ఏ రకమైన చర్య తీసుకోరు. మీరు అనుకున్నట్టే లోకల్ ఛానల్స్ని పిలిపించినాం, TV9 వచ్చింది. వీళ్ళ సమక్షంలో ఒకసారి ఒడ్డుకు వస్తే బాగుంటుంది. మీ పైన తొందరగా ఏ ఇంట్లో అయితే దొంగతనానికి వెళ్ళినామో వాళ్ళతో మాట్లాడి తొందరగా ఏ యాక్షన్ తీసుకోకుండా పంపించేటట్టు చేస్తాం. ఒకసారి రండి బయటకి. బాబు బాబు దొంగతనానికి వచ్చిన బాబు, మీరు అనుకున్నట్టే లోకల్ ఛానల్స్ని పిలిపించినాం, TV9 వచ్చింది. మిగతా వేరే ఛానల్ వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళ సమక్షంలో ఒకసారి ఒడ్డుకు వస్తే బాగుంటుంది. మీ పైన తొందరగా ఏ ఇంట్లో అయితే దొంగతనానికి వెళ్ళినామో వాళ్ళతో మాట్లాడి తొందరగా ఏ యాక్షన్ తీసుకోకుండా పంపించేటట్టు చేస్తాం. ఒకసారి రండి బయటకి. మాట్లాడేది సూరారం పోలీస్.
పోలీసులు ఎంత పిలిచినా బయటికి రాలేదు ఆ దొంగ. అర్ధరాత్రి దాటిపోతోంది. ఆ టైంలో పోలీసులు అక్కడ చిన్న బ్రేక్ తీసుకోవడం, ఇదే అదనుగా దొంగ పారిపోవడం అన్నీ జరిగిపోయాయి. ఆ కంత్రి దొంగ కోసం ఇప్పుడు గాలింపు చేస్తున్నారు పోలీసులు.
ఎవరు వచ్చారు? మీ పైన ఏ రకమైన చర్య తీసుకోరు. మీరు అనుకున్నట్టే లోకల్ ఛానల్స్ని పిలిపించినాం, TV9 వచ్చింది. వీళ్ళ సమక్షంలో ఒకసారి ఒడ్డుకు వస్తే బాగుంటుంది.